హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ భారత్లో మారుతి సుజుకి బడ్జెట్ సెగ్మెంట్లో మరో లిమిటెడ్ ఎడిషన్ ను లాంచ్ చేసింది సక్సెస్ఫుల్ మోడల్ వేగనార్లో వాల్జ్ లిమిటెడ్ ఎడిషన్ ను ఐదు పాయింట్ ఆరు ఐదు లక్షలకు విడుదల చేసింది ఇందులో డిజైన్ అప్గ్రేడ్లు కొత్త ఇంటీరియర్ ప్యాకేజ్ ఉన్నాయి ఇది జ్యువెల్ ఎయిర్ బ్యాగ్తో వస్తోంది భారత్ లో ఆటోమోటివ్ లీడర్ అయిన మారుతి సుజుకి తన పాపులర్ హ్యాష్ బ్యాగ్ వ్యాగనార్ వాల్స్ ఎడిషన్ లిమిటెడ్ ఎడిషన్ వెర్షన్ ను పండుగ సీజన్ సమయంలో విడుదల చేసింది ఈ ఎక్స్క్లూజివ్ వేరియంట్ ఎక్స్షోరం ధర ఐదు పాయింట్ ఆరు ఐదు లక్షలు లోపల వెలుపల డిజైన్ ఫీచర్లలో అనేక అప్గ్రేడ్స్ ను చూడొచ్చు వేగనార్ వాల్డ్ ఎడిషన్ ఎల్ ట్రిమ్ పై రూపొందించారు ఇది ఆ మోడల్ ధర కన్నా పదివేల ప్రీమియంతో వస్తోంది ఈ లిమిటెడ్ ఎడిషన్ క్రోమ్ యాక్సెంటెడ్ ఫ్రంట్ గ్రిల్ ఫాగ్ ల్యాంప్స్ వీ లాచ్ క్లాడింగ్ సైడ్ స్కర్ట్స్ బంపర్ గార్డ్స్ బాడీ సైడ్ మౌల్డింగ్లతో సహా కొత్త సౌందర్యాన్ని తెస్తోంది క్యాబిన్ లోపల డిజైనర్ సీట్ కవర్లు ఫ్లోర్ మ్యాట్స్ టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అప్గ్రేడెడ్ స్పీకర్లు సెక్యూరిటీ సిస్టమ్ రివర్స్ పార్కింగ్ కెమెరాతో కూడిన కొత్త ఇంటీరియర్ స్టైలింగ్ ప్యాకేజ్ పొందుపరిచారు మారుతి సుజుకి వాల్జ్ ఎడిషన్ స్టాండర్డ్ వ్యాగన్ ఆర్ మాదిరిగానే మెకానికల్ సెటప్ ను కలిగి ఉంటుంది ఇది వన్ లీటర్ వన్ లీటర్ కే సిరీస్ పెట్రోల్ ఇంజన్తో వస్తోంది వన్ పాయింట్ జీరో లీటర్ ఇంజన్తో పాటు సిఎన్జి ఆప్షన్ కూడా ఉంది ఇందులో ఫైవ్ స్పీడ్ మ్యాన్జువల్ ఏఎంటీ గేర్ బాక్స్ ఉన్నాయి సిఎన్జి వెర్షన్లో మాన్జువల్ ట్రాన్స్మిషన్ మాత్రమే ఉంది ఈ లిమిటెడ్ ఎడిషన్ వేగునర్ బాల్జ్లో జ్యుయెల్ ఎయిర్ బ్యాగ్లు ఏపీఎస్పీ టీబీడీ ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ హిల్ హోల్డ్ అసిస్ట్మెంట్ సెక్యూరిటీ ఫీచర్స్ కూడా ఉన్నాయి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లాంచ్ అయినప్పటి నుంచి సుజుకి వేగనర్ భారతదేశంలో ముప్పై రెండు పాయింట్ ఐదు లక్షల యూనిట్లకు పైగా అమ్మకాలను సాధించింది ఈ బ్రాండ్ రెండు వేల పన్నెండులో పది లక్షల యూనిట్లతో మొదటి ప్రధాన మైలురాయిని తాకింది తర్వాత రెండు వేల పదిహేడు నాటికి మరో పది లక్షల యూనిట్లను తాకింది రెండు వేల ఇరవై మూడులో లో ముప్పై లక్షల అమ్మకాల మార్కును దాటిన ఘనతను కంపెనీ ఇటీవలే సాధించింది హ్యాచ్ బ్యాక్ సెగ్మెంట్ లో వేగినార్ తన వాటాను క్రమంగా పెంచుకుంది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఈ సెగ్మెంట్ లో అరవై నాలుగు శాతం మార్కెట్ వాటాను చేకూరింది ఇది గత ఆర్థిక సంవత్సరంలో అరవై ఒక్క శాతానికి పెరిగింది ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ